మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే అయ్యప్ప సాధు గారు. పంతులు గారు కాస్త ఇంత యంగ్ గా ఉంటారని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండారు కదా.
మీరు మామూలుగా లేదు అసలు, మీ వీడియోస్ మామూలుగా లేవని చాలా మంది అసలు మెసేజ్ చేస్తూ ఉంటారు. కామెంట్స్ రూపంలో కూడా పంతులు గారు మజాకా అని పెడుతూ ఉంటారు.
పంతులు గారు మజాక. ఇప్పుడు పూజారిగానే లైఫ్ కొనసాగుతుందా?
యాక్చువల్లీ నా డ్రీమ్ అనేది నేను ఒక మోడల్, ఇంటర్నేషనల్ మోడల్ అవ్వాలనేది నా డ్రీమ్.
చాలా మందికి గుడికి వెళ్తాం కానీ ఎలా మొక్కుకోవాలి, ఎలా దర్శించుకోవాలి, అండ్ ఎన్ని రౌండ్స్ తిరగాలి, ఏది ఎప్పుడు పాటించాలి అని తెలీదు.
ఇది ఎవరికి తెలియని కాన్సెప్ట్. మనకు కష్టాలు ఉన్నప్పుడే గుడికి వెళ్తాం.
అవును.
మనం గుడికి వెళ్ళినప్పుడు
పూజారి అని అంటే వాళ్ళకి ఉండాల్సిన నియమాలు ఏమైనా ఉన్నాయా? అంటే ఇదే పాటించాలి, ఇదే చెయ్యాలని.
భగవంతుడు అర్చించే విధానానికి పెట్టుకున్న వాళ్ళని పూజారి. అలా ఒక బ్రాహ్మడు ఏంటంటే నిత్యం.
మీరు ఈ రీల్స్ చేయడం వల్ల, ఈ వీడియోస్ వల్లనే గుడిలో కొన్ని క్లాషెస్ వచ్చి పూజారిగా చెయ్యొద్దు అని అన్నారంట, నిజమేనా? Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే అయ్యప్ప సాధు గారు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆయన మోడలింగ్ ప్లస్ డాన్సరు ప్లస్ పూజారి, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మల్టీ టాలెంటెడ్ పర్సన్ అనుకోవచ్చును. సో మన ముందు ఉన్నారనమాట సాధు గారు. హలో అండి, నమస్కారం.
నమస్తే అండి, బాగున్నాను.
ఎలా ఉన్నారు? మీ పూర్తి పేరు?
అయ్యప్ప సాధు. యాక్చువల్లీ నా పేరు అయ్యప్ప, ఇనిషియల్ సాధు. సో రెండు అలా సిక్ చేశా.
అయ్యప్ప సాధు. అయ్యప్ప అనేది పేరుగా పెట్టేసుకున్నారు.
నా పూర్తి అది పేరైతే అయ్యప్ప, సాధు అనేది మా ఇనీషియల్. సో దాన్ని వెనకాల అలా పెట్టి అయ్యప్ప సాధు అని ప్రొఫైల్ అలా క్రియేట్ చేశా.
ఓకే, నేను ఇంకా ఒరిజినల్ నేమ్ ఉందేమో అనుకున్నాను.
అదే నా ఒరిజినల్ నేమ్ అయ్యప్ప.
ఓకే
నాగవెంకట మణికంఠ అప్పన్న మణికంఠ కుమార్ శర్మ నా పూర్తి పేరు అయితే.
ఓకే
ఇంట్లో వాళ్ళందరూ కూడా అయ్యప్ప అని పిలుస్తారు. అయ్యప్ప సాధు మా ఇంటి పేరు, దాన్ని అలా సాధు, అయ్యప్ప సాధు కింద అలా.
ఓకే. ఇప్పుడు ఈ మధ్య ట్రోలింగ్ అవుతున్నారు. ఒకప్పుడు బాగా వైరల్ అయింది ఆ వీడియో, అదుర్స్ లో ఎన్టీఆర్ గారు చేంజ్ అవుతున్న విధంగా మీది ఒక ట్రాన్స్ అయిపోతుంది.
<laughs>
సో ఎలా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తుంటే మీ వీడియోస్ మీకు?
హ్యాపీగానే ఉంది.
చేస్తున్నప్పుడే అనిపిస్తుండొచ్చు పక్కా ఇది ట్రోల్ అవుతుంది, ఇది ఈ విధంగా
ట్రోల్ అయితే డెఫినెట్లీ అవుతుంది. అంటే నేను ఒక 1-2 మిలియన్స్ వ్యూస్ వస్తాయి అని అనుకున్న ఎక్స్పెక్ట్ చేశాను. అది 18 మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి.
బాగా ఎక్కువ వ్యూస్ వచ్చినాయి. సో, ఆ తర్వాత మా ఫ్రెండ్స్ ఇంకా నాకు షేర్ చేస్తూ ఉన్నారు. అంటే నువ్వు చేసిన వీడియోకి ప్రతి ఒక్కళ్ళు మీమ్స్, మీమ్స్, మీమ్స్ ఎక్కడ ఇంచుమించు ఒక 30, 40 మీమ్స్ వచ్చినాయి. బాగా వైరల్ అయిపోయినాయి. ఇంకా మామూలుగా లేదు. అప్పటి నుంచి ఇంకా అందరూ అమ్మ పంతులు, అమ్మ పంతులు అని మామూలుగా. ఇంకా చాలా స్క్రోల్ అవ్వడంతో హ్యాపీ.
ఓకే. పర్సనల్‌గా మెసేజెస్ ఏమైనా వచ్చాయా?
వస్తూనే ఉంటాయి రోజు.
ఏమని?
<chuckles> <laughs> చే
గర్ల్స్ చేసారా ఎక్కువగా? <laughs> నిజం చెప్పండి. <laughs>
చేస్తారు. ఎవరో ఒకళ్ళు nice videos, nice hero. Videos బాగున్నాయని, పంతులు గారు మీ వీడియోస్ బాగున్నాయని చాలామంది రోజు చేస్తూ ఉంటారు. రిక్వెస్ట్‌లు వస్తూ ఉంటాయి. బట్ నేను ఎవరికీ రిప్లై అయితే ఇవ్వను. ఎందుకు?
పంతులు గారు కాస్త ఇంత యంగ్‌గా ఉంటారని వాళ్ళు కూడా ఎక్స్‌పెక్ట్ చేసి ఉండరు కదా!
<chuckles> మీరు మామూలుగా లేదసలు మీ వీడియోస్ మామూలుగా లేవని చాలామంది అసలు మెసేజ్ చేస్తూ ఉంటారు. కామెంట్స్ రూపంలో కూడా పంతులు గారా మజాకా అని పెడుతూ ఉంటారు.
<laughs> పంతులు గారా మజాకా? ఓకే.
మామూలుగా ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ఆ కామెంట్ స్క్రీన్‌షాట్ తీసి నాకు పెట్టడం, మా గ్రూప్‌లో ఆ వీడియోలు పోస్ట్ చేయడం. రోజు అలా ఆడుకుంటూ ఉంటారు నన్ను మా ఫ్రెండ్స్.
ఈ పాజిటివిటీ అంతా పక్కన పెట్టేస్తే నెగెటివ్.
నెగెటివ్ అనేది లేకుండా ఎక్కడుంటది ఈ రోజుల్లో. నెగెటివ్ ఎక్కువ మా తరపు నుంచే వస్తూ ఉంటాయి.
అవును.
నెగెటివ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకు అలా చేస్తున్నావు? పంచెతో చేయవలసిన పనేంటి? సో, అలా చేయడం వల్ల మా అందరికీ బ్యాడ్ నేమ్ వస్తుంది అని చాలామంది చాలా రకాలుగా అన్నారు. అంటే వాళ్ళు నేను చేసిన వీడియోకి వాళ్ళు కామెంట్ సరదాగా పెట్టారు. అది ఏంటంటే పై వాళ్ళకి కోప్పడ్డం వలన చాలా వీడియోలు డిలీట్ చేసేసా.
ఆ!
ఆ! నేను నావి చాలా మిలియన్స్‌లో వెళ్ళినయి 2, 3 వీడియోస్ డిలీట్ చేసేసా. అంటే ఇలాగా వీడియోలు పెడుతున్నావు ఇంకా చేయకు పంచె మీద. జస్ట్ అది నేను సరదాగా చేశాను. అది టెంపుల్‌లో కూడా కాదు. నార్మల్‌గానే చేశాను. దాని గురించి కూడా గ్రూప్స్‌లో డిస్కషన్ రావడం. సో, ఆటిల మూలన నేను డిలీట్ చేసేసాను. ఇంకా డిలీట్ చేసి ఇంకా నార్మల్‌గానే మనం ఇలా కాకపోయినా నార్మల్ పర్సన్‌గా అయినా మనం పాపులారిటీ అవ్వాలని చెప్పి నేను డాన్స్ వీడియోస్ కానీ, లేదంటే కుకింగ్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడంతో అవి కూడా మిలియన్ వ్యూస్ వస్తున్నాయి.
ఓకే.
ఏ వీడియో అయినా బాగా వైరల్ అవుతది. సో, వాళ్ళందరూ అడుగుతూ ఉంటారు బాగా చేస్తున్నారు. ఇంకా ఇంకా better luck, better luck next time అని చెప్తూ ఉంటారు.
ఓకే. అంటే పంచ మీద చేయడం వల్ల ఎక్కడ నుంచో నెగెటివ్ కాదు కానీ మీ సర్కిల్‌లోనే మీ
మా వాళ్ళనే వస్తుంది. బయట వాళ్ళెవరు మరి నన్ను అంటారు, నన్ను అనలేరు. నేను ఎవరిని పట్టించుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టించుకుంటే నేను ఇంకొంచెం ముందుకు వెళ్ళలేను కదా!
అవును.
ఇప్పుడున్న పరంగా చూసుకుంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకుంటే ముందుకు ఎట్లా వెళ్ళగలం మనం? అసలు వెళ్ళలేం కదా! సో, ఆ కాన్సెప్ట్‌తోనే నేను పట్టించుకోను. లేదంటే రిలేషన్స్ ద్వారానో, వాళ్ళ ద్వారానో తెలియడం, వాళ్ళు మనల్ని అనడం. సో, ఇవి ఎక్కువ అవ్వడంతో ఇంకా కొంచెం దూరం పెట్టా అలా రీల్స్ అవి చేయడం.
ఓకే. మీరు ఈ రీల్స్ చేయడం వల్ల, ఈ వీడియోస్ వల్లనే గుడిలో కొన్ని క్లాషెస్ వచ్చి పూజారిగా చెయ్యొద్దు అని అన్నారంట, నిజమేనా?
అదేమైతే రాలేదు.
సో, ఆ విషయం అయితే ఏమీ నా దగ్గరికి రాలేదు. మన మెంటాలిటీ తెలిసిన వాళ్ళెవరు కూడా అలా మాట్లాడలేదు.
ఓకే. ఈ జనరేషన్‌లో అంటే మీరు చూస్తూనే ఉండొచ్చు. మీరు ఒక కల్చర్, ఒక ట్రెడిషనల్ పాటించుకుంటూనే, మీ ప్యాషన్ పాటించుకుంటూనే ముందుకెళ్తున్నారు. సో, పక్కనున్న వాళ్ళని గాని, ఈ జనరేషన్ వాళ్ళని గాని చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఇప్పుడున్న జనరేషన్ చాలా స్పీడ్. నేను 99 బాండింగ్. 2000 దాటిన వాళ్ళందరూ చాలా స్పీడ్. చాలా స్పీడ్‌గా ఉన్నారు పిల్లలు. సో, తల్లిదండ్రులు గౌరవం ఇవ్వకపోవడం ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే నాకు నచ్చట్లే. మా తరం మా వరకు మేము సేఫ్. కానీ రేపొద్దున్న జనరేషన్ ఎలా ఉంటదనేది మనం చాలా వరకు కఠిన చర్యలైతే తీసుకోవాలి పిల్లల మీద. వాళ్ళది గారాబం చేయడం వల్ల వాళ్ళకే ఇబ్బందవుతుందని వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు అది చిన్నదయింది, రేపొద్దున్న వాళ్ళు చిన్న పిల్లలప్పుడే అంత కోప్పడుతుంటే రేపు ఫ్యూచర్‌లో ఇంకా పెద్ద పెద్ద ఇబ్బందులొస్తాయి కదా! వాళ్ళు దాన్ని ఆలోచించకుండా మా పిల్లలే కదా అనుకుంటే ఎవరికి నష్టం? వాళ్ళకే నష్టం. ఆ తల్లిదండ్రులు పాటించాల్సినవేంటంటే పిల్లల్ని ఎంతవరకు మనం జాగ్రత్తగా ఉంచాలో అంతవరకు ఉంచాలి. ఫ్రీడమ్ ఎక్కడివ్వాలో తెలియకుండా ఫ్రీడమ్ ఇవ్వాల్సిన చోట ఇవ్వట్లేదు. ఫ్రీడమ్ ఆపాల్సిన చోట ఇస్తున్నారు.
అవును.
సో, అలా వల్లే పిల్లలు పాడైపోవడానికి కారణం. మెయిన్ ఫోన్ అనేది ఈ రోజుల్లో ఒక రెగ్యులర్‌గా వాడే ఐటెమ్ అయిపోయిందది. అంటే మనం ఫోన్, మొబైల్ ఫోన్ కాల్స్‌కే అవ్వచ్చు, ఏదైనా ఫోన్‌పేకే అవ్వచ్చు, ఏదైనా మనం డెలివరీ పెట్టుకోవాలన్నా దానికైనా అవ్వచ్చు. బట్ అదేంటంటే ఒక రోజు అది నిత్యావసర వస్తువు అయిపోయింది. సో, దాన్ని ఇంకా మనం ఏం చేయలేం. అదంటూ లేని రోజున తెలుస్తదంటారు కదా! అలాగా పిల్లలకి అన్నీ అలవాటు చేసేస్తున్నారు. దానివల్ల వాళ్ళేంటంటే ఎక్కువ కాన్సంట్రేషన్ ఫోన్ మీదకెళ్ళిపోయి దానివల్ల ఇబ్బంది పడుతున్నారని అనుకుంటున్నాను నేనైతే. సో, మిగతా వాళ్ళు ఏమనుకుంటున్నారనేది మనకి.
ఓకే. అయితే ఇంకొకటి, మీరు చదువుకున్న ఎడ్యుకేషన్ ఏంటి? మీరు అంటే ఆ టైంలో అనుకోవాల్సిన గోల్స్ ఏంటి మీవి?
యాక్చువల్లీ నేనైతే ఇంటర్ వరకు చదివా. ఇంటర్ చదివాను. సో, ఇంటర్ చదివి సో, అక్కడితో ఆపేసా. కొన్ని ఇబ్బందుల వల్ల నేను ఆపేసా. సో, ఆ తర్వాత చదువుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అప్పట్లో చదువుకోవాలనిపించలే. పౌరోహిత్యం వైపు వెళ్ళాలని. వాళ్ళైతే మా మమ్మీ, డ్యాడీ అయితే చదువుకోమని వాళ్ళైతే చెప్పారు. వాళ్ళు నువ్వు ఎటు కావాలంటే అటు ఎళ్ళని వదిలేసారు. వాళ్ళు నాకు రెక్కలిచ్చి వదిలేసారు వాళ్ళు. వాళ్ళు ఎటు కావాలంటే అది పౌరోహిత్యం వైపు వెళ్తానంటే వెళ్ళు, చదువుకుంటానంటే చదువు వైపు వెళ్ళమన్నారు. సో, నేను పౌరోహిత్యం వైపు వెళ్ళాను. అప్పుడు అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాం కొన్ని రోజులు. సో, అక్క బావగారే చూసారు ఫస్ట్‌లో. సో, ఆ మమ్మీ, డ్యాడీ వేరే ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ దగ్గర ఉంచుకుంటే అల్లరిగా ఉంటారని చెప్పి వీళ్ళ దగ్గర బాధ్యతగా పెట్టారు. సో, అలా నేను టెంపుల్‌లో ఒక పూజారి కింద జాయిన్ అయ్యి వర్క్ నేర్చుకుంటూ నేను రోజు కష్టపడి పాటలు నేర్చుకొని అలా పూజలన్నీ చేయించడం నేర్చుకున్నాను.
ఓకే.